హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక yogi atmakatha Paramahamsa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నాం. అసలు ఈ పుస్తకం ఎందుకు చదవాలి? ఈ పుస్తకం మన ఒక్క భారతదేశంలోనే కాక ఎన్నో విదేశాల్లో కూడా ఎంతో ప్రాచుర్యం పొందిన పుస్తకం అండి. ఈ పుస్తకం రచయిత paramahamsa yogananda గారు. ఆయన యొక్క జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని కూడా, ఆయన అనుభవాలని మనకి పంచడానికి ఈ పుస్తకం ద్వారా మన ముందు ఉంచారండి. ఇక్కడ జగద్గురు శంకరాచార్య శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు, అంటే కంచి కామకోటి పీఠాధిపతి గారు ఉండేవారు కదా, కంచి పరమాచార్య అని పిలుస్తారు కదండి. ఆయన ఈ పుస్తకాన్ని చదివి ఏమని కామెంట్ చేశారు అంటే, ఈ లోకంలో యోగానంద గారి ఉనికి చిమ్మ చీకటిలో ఉజ్వలంగా వెలిగే జ్యోతి లాంటిది. అలాంటి మహాత్ములు భూమి మీద చాలా అరుదుగా అవతరిస్తారు, మనుషులకు తమ అవసరం నిజంగా ఉన్నప్పుడు. ఈ 3 లైన్లు కొటేషన్ ఆయన ఇచ్చారండి. మనుషులకి వాళ్ళ అవసరం ఉన్నప్పుడంట paramahamsa yogananda గారు లాంటి మహాత్ములు అరుదుగా అవతరిస్తారంటండి. మరి మన కోసమే కదా ఆయన అవతరించింది. ఆధ్యాత్మికంగా మనం ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఈ మానవ జన్మకి మోక్షాన్ని కలిగించుకోవాలి అన్న సాధనలో ఉన్న వాళ్ళకి, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళకి ఈ పుస్తకం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ పుస్తకంలో మనం నిన్నటి వరకు ఒక సాధువు గారు ఈయన జీవితంలోకి రావడం, ఆ జగన్మాత కాళికామాత యొక్క అనుగ్రహంతో ఈయనకి సూక్ష్మ శరీర యానాన్ని కూడా చూపించారు. అందుట్లో మిగతాది ఈరోజు తెలుసుకుందాం. ఈ యొక్క ఆడియో వీడియో ఎవరు చూస్తున్నా వింటున్నా కూడా మీరే ఒక paramahamsa yogananda అని మీరు డెడికేటెడ్గా ఫీల్ అయ్యి అప్పుడు దీనిని వింటే ఆయన ఏ భావంతో చెప్పారో అన్న విషయం మనకి అనుభవానికి వస్తుంది. నాకు ఇంత సదవకాశాన్ని ఇచ్చిన గురుదేవులందరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మిగతాది ఈరోజు కంటిన్యూ చేద్దాం. ఒక్క లైక్ చూసిన వాళ్ళందరూ కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ గురుభ్యో నమః అని, paramahamsa yogananda గారు అని ఒక కామెంట్ చేయండి.
నా శరీరం అనేకమైన నీడల్లో ఒక నీడలా తప్ప అంతకు మించి గోచరించలేదు. అయితే తక్కిన నీడలు మూగగా ముందుకి వెనక్కి చెదిరిపోతూ ఉంటే నా నీడ మాత్రం నిలకడగా ఉంది. కొందరు కుర్రాళ్ళు నా స్నేహితులు నా వైపు వచ్చి కూడా ముందుకు సాగిపోతారు. వాళ్ళు సూటిగా నా వైపు చూసినప్పటికీ నన్ను గుర్తుపట్టడం లేదు. ఈ అనుపమ మూక ప్రదర్శన నాకొక అనిర్వచనీయమైన ఆనంద అతిశయాన్ని కలిగించింది. ఏదో ఓట చలమలోంచి వెలువడే ఆనంద అమృతాన్ని సేవించాను. ఇంతలో హఠాత్తుగా మాస్టర్ మహాశయులు నా రొమ్ము మీద తట్టినట్లు తెలిసింది. నాకు ఎంత ఇష్టం లేకపోయినా ప్రపంచపు గందరగోళం మళ్ళీ చెవుల్లో పడింది. కలలో తేలిపోతూ ఉండేవాణ్ణి నిర్దయంగా మేల్కొల్పినట్లుగా అల్లాడిపోయాను. అతీంద్రియ ఆనంద మధువుకి నన్ను అందనీయకుండా దాచేశారు. చిన్నబాబు, నీకు రెండో బయోస్కోపు నచ్చినట్టు కనిపిస్తుంది, చిరునవ్వు చిందిస్తున్నారు ఆ సాధువు. నేను కృతజ్ఞతతో ఆయన పాదాల ముందు మోకరిల్లబోయాను. నువ్విప్పుడు ఈ పని చెయ్యకూడదు అన్నారాయన. దేవుడు నీ దేవాలయంలో కూడా ఉన్నాడని నీకు తెలుసు. జగజ్జనని నీ చేతులతో నా పాదాలు తాకనీయదు. నిరాడంబరులైన ఆ మాస్టర్ మహాశైలు నేను జనసమ్మర్దం గల పేవ్మెంట్ నుంచి వచ్చి మెల్లగా నడిచిపోతూ ఉండటం కనుక ఎవరైనా గమనించినట్లయితే మేమిద్దరం మంచి నిషాలో ఉన్నామని అనుమానించి ఉండేవారు. అలుముకుంటున్న ఆ సాయంకాలపు నీడలు కూడా మాతో పాటు దివ్యానందంతో మత్తెక్కి ఉన్నాయి. ఆయన దయను గూర్చి రాయటానికి అసమగ్రమైన ఈ మాటలతో ప్రయత్నిస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, మాస్టర్ మహాశయులకు నా జీవిత మార్గంలో తారసపడ్డ ఇతర సాధు పుంగవులకు కొన్నేళ్ల తర్వాత నేను ఒక పాశ్చాత్య దేశంలో దైవభక్తులుగా తమ జీవిత విశేషాలను రాస్తానని ముందుగా తెలిసే ఉండవచ్చునని, వారికి భవిష్యత్తు ముందే తెలిసి ఉండటం నాకు ఆశ్చర్యం కలిగించే విషయమేమీ కాదు. అలాగే ఇంతవరకు చదువుతూ వచ్చిన నా పాఠకులకు కూడా ఆశ్చర్యం కలిగించదని నేను అనుకుంటున్నాను.
బయోస్కోప్ అంటేనండి వెబ్స్టర్ న్యూ ఇంగ్లీష్ డిక్షనరీ 1934లో ఈ పదానికి ఒక అరుదైన నిర్వచనం ఇచ్చిందంటండి. అదేమిటి అంటే జీవిత దృశ్యం. ఇటువంటి దృశ్యాన్ని కల్పించేదే. దీన్ని బట్టి మాస్టర్ మహాశయులు ఎన్నుకున్న పదం చాలా చిత్రంగా నప్పింది కదా అని ఇక్కడ paramahamsa yogananda గారు మనకి చెప్తున్నారు. Thank you for watching అండి. మిగతాది రేపటి క్లాస్లో కంటిన్యూ చేద్దాం. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.